ప్రజలకు సుపరిపాలన అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రివర్గ సహచరులు రాష్ట్ర ప్రజలను చల్లగా ఆశీర్వదించి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించి సుఖశాంతులతో వర్ధిల్లేలా ఆశీర్వదించమని శ్రీవారిని కోరుకున్నానని దేవాదాయ శాఖ మంత్రి పేర్కొన్నారు. గురువారం ఉదయం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కుటుంబ సమేతంగా కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారిని దర్శించుకుని సేవలందించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీవారిని దర్శించుకున్న వీరికి రంగనాయకుల మండపంలో ఆలయ మర్యాదలతో అర్చకులు ఆశీర్వాదం పలికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. srivari దర్శనానంతరం ఆలయం వెలుపల మంత్రి మీడియాతో మాట్లాడారు. ప్రజలకు సుపరిపాలన అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రివర్గ సహచరులను రాష్ట్ర ప్రజలను చల్లగా ఆశీర్వదించి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించి సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా ఆశీర్వదించమని కోరానని, రాష్ట్రం సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకున్నానని ఆయన తెలిపారు. మంత్రి వెంట tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, ఆనం కైవల్యారెడ్డి తదితరులు ఉన్నారు.
దేవాదాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దేవదేవుడైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గ సహచరులకు మంచి సుపరిపాలన అందించడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి మేలు కలగాలి. ప్రజలందరినీ ఆశీర్వదించమని, సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఈ రాష్ట్రం తొలతూగే విధంగా మా పరిపాలన ముందుకు సాగించమని భగవంతుని శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది.